నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కనువిప్పు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుజిత్ ప్రసాదరావు గారి కొడుకు. అతను రోజు ఆఫీసులో చాలా బిజీగా ఉండడం వల్ల అతని తల్లిదండ్రులతో మాట్లాడడానికి కూడా సమయం ఉండడం లేదు. లలిత గారు ఎప్పుడైనా బాబు కాసేపు ఇలా నా దగ్గర కూర్చో అని అడిగితే సుజిత్, అమ్మా నాకు చాలా పనులున్నాయి, వృధా చేయడానికి నా దగ్గర సమయం లేదు, ఆఫీస్ పనులు చాలా ఉన్నాయి నాకు అని చెప్పి వెళ్ళిపోయేవాడు. పాపం లలిత గారు బాధగా అలాగే ఉండిపోయేది. తన భర్త ప్రసాదరావు గారు కూడా చాలా ఉన్నత పదవిలో పనిచేసేవారు. కానీ ఆయన ఆఫీస్ని, కుటుంబాన్ని రెండింటినీ బాధ్యతగా చూసుకునేవారు. ప్రతిరోజు ఆమెకి పిల్లలకి సమయం ఇచ్చి ప్రేమగా మాట్లాడేవారు. కానీ కొడుకు కోడలు మాత్రం పిల్లల్ని చూసుకోవడం, చదివించడం, ఇంటిని నడిపించడం ఎంత కష్టమో అన్నట్టు ప్రవర్తించేవారు. కోడలు అప్పుడప్పుడు కొడుకుతో, ఇంటిని పిల్లల్ని చూసుకోలేకపోతున్నాను, మీ అమ్మా నాన్నల బాధ్యత కూడా నా మీదే పెట్టేశారు, వారిని ఊరికి పంపించేస్తే మంచిది, నేను ఇల్లంతటినీ మేనేజ్ చేయలేకపోతున్నాను అని చెబుతూ ఉండేది. బంటి ఇప్పుడు థర్డ్ క్లాస్లో ఉన్నాడు. వీళ్ల వల్ల సరిగ్గా చదవడం లేదు. వాడు ఈసారి తక్కువ మార్కులు తెచ్చుకుంటే నేను అస్సలు క్షమించను, మీ అమ్మా నాన్నల్ని అప్పుడే ఊరికి పంపించేస్తాను అని సుజిత్తో అంటూ ఉండేది చిత్ర. లలిత గారు ఇంటి పనులన్నింటిలో కోడలికి సహాయం చేసేవారు. అయినా సరే చిత్ర లలిత గారిపై కానీ ప్రసాదరావు గారిపై కానీ కొంచెం కూడా ప్రేమను చూపించేది కాదు. చాలా రోజుల క్రితం వరకు లలిత గారు ప్రసాదరావు గారు ఊర్లో ఉన్న తమ సొంత ఇంట్లోనే నివసించేవారు. సుజిత్, చిత్ర ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు సంవత్సరానికో రెండేళ్లకో ఓసారి వెళ్ళి చూసి వస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ప్రసాదరావు గారి ఆరోగ్యం బాగా దెబ్బతింది. అందుకోసం హైదరాబాద్లోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రతిసారి ఊరు నుంచి వచ్చి వెళ్ళడం కష్టంగా ఉండడం వల్ల కొన్ని రోజులు కొడుకు ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకుని సుజిత్ ఇంటికి వచ్చారు. లలిత గారికి కూడా వాతావరణం మారడం వల్ల మరే కారణాల వల్ల తెలియదు కానీ హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి మోకాళ్ల నొప్పులు బాగా ఎక్కువయ్యాయి. సరిగ్గా నడవడానికి కూడా వీలు కుదరడం లేదు. అయినప్పటికీ ఆమె తన పనులు, భర్త పనులు స్వయంగా చేసుకుంటూ కోడలికి కూడా వంట పనిలో సహాయం చేస్తూ ఉండేది. లలిత గారు తన మనవడు బంటితో ఆడుకోవాలని చాలా ఆశపడేవారు. ఆమె ఖాళీగా ఉన్నప్పుడు బంటిని తన దగ్గరకు పిలిస్తే చిత్ర చాలా అరిచేది. నా కొడుకును తాకటానికి మీకెంత ధైర్యం? మీరు మీ గదిలో ఉండలేరా? వాడితో మీకేం పని? వాడితో ఆటలాడాలి అని ప్రయత్నిస్తే ఊరుకునేది లేదు. మీ వల్ల వాడి చదువంతా పాడైపోతుంది అంటూ గట్టిగా అరిచేది. లలిత గారికి చాలా బాధ కలిగేది.
కొడుకు ఇంట్లో లలిత గారికి ప్రసాద్ గారికి ఆదరణ కరువైంది. ఊర్లో ఆ ఇంట్లో ఇద్దరే ఉన్నప్పటికీ ఎప్పుడూ ఒంటరితనం ఫీల్ అయ్యేవారే కాదు. కానీ ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇద్దరూ నిశ్శబ్దంగా స్తబ్దుగా ఉండడం మొదలుపెట్టారు. 10 రోజుల తర్వాత ప్రసాదరావు గారికి మళ్ళీ పరీక్షలు చేయించాల్సిన సమయం వచ్చింది. లలిత గారికి మోకాళ్ళు చాలా నొప్పిగా ఉండడం వల్ల సరిగ్గా నడవలేకపోతున్నారు. అనుకోకుండా ఆ రోజు కొడుకు ఇంట్లోనే ఉన్నాడు. లలిత గారు సుజిత్తో, బాబు సుజిత్, ఈరోజు మీ నాన్నగారికి చెకప్ చేయించాలి. నాకు మోకాళ్ళు చాలా నొప్పిగా ఉన్నాయి బాబు. నువ్వు నీ కారులో మీ నాన్నగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు చేయించి తీసుకొస్తావా అని అడిగారు. ఆ మాటలకు సుజిత్, అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకొచ్చేది వారంలో ఒక్కరోజు సెలవు. ఆ రోజు కూడా నన్ను విశ్రాంతిగా ఉండనివ్వరా? మీరక్కడ చేసే పనే ఉంది. ఆటోలో హాస్పిటల్కి వెళ్ళండి, మళ్ళీ ఆటోలో తిరిగి రండి. మీరు ఇంకా నడవాల్సిన అవసరం ఏముంది? ఇంటి ముందు ఆటో ఎక్కితే హాస్పిటల్ ముందు దిగొచ్చు, మళ్ళీ హాస్పిటల్ దగ్గర ఆటో ఎక్కితే ఇంటి దగ్గర దిగొచ్చు. నాకు మాత్రం ఇలాంటి పనులు చెప్పకండి అన్నాడు సుజిత్. అప్పుడే కోడలు వంటగదిలోంచి అరుస్తూ సుజిత్తో, ఏవండి వినండి, ఇవాళ నేను పార్లర్కి వెళ్ళాలి, నన్ను కారులో కాస్త డ్రాప్ చేస్తారా? చాలా ఎండగా ఉంది అనగానే, అలాగే బేబీ, నేను ఇప్పుడే నిన్ను పార్లర్కి తీసుకెళ్ళి డ్రాప్ చేసి వస్తాను, రెడీ అయి రండి అన్నాడు. కొడుకు ప్రవర్తన చూసి లలిత గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. కన్నీళ్లు తుడుచుకుంటూ ఆటో ఏమైనా దొరుకుతుందేమోనని బయటకు వెళ్లారు. బయట ఒక్క ఆటో కూడా కనిపించలేదు. నొప్పులుగా ఉన్న మోకాళ్లతో ఆమె రోడ్డు మీదే అటూ ఇటూ చూస్తూ ఆటో కోసం వెతుకుతున్నారు. అప్పుడే హారన్ కొట్టిన శబ్దం వినిపించింది. ఆమె దగ్గరికి ఒక ఆటో వచ్చింది. ఆ డ్రైవరు, అమ్మా మీరు నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో చెప్పండి, నేను తీసుకెళ్తాను అన్నాడు. అందుకు లలిత గారు, బాబు మేము హాస్పిటల్కి వెళ్ళాలి, మీరు మమ్మల్ని అక్కడ దించుతారా అని అడిగారు. లలిత గారిని చూడగానే ఆ ఆటో అతనికి జాలి కలిగింది. తను వేరే రూట్లో వెళ్ళాలి, అయినా సరే వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఒప్పుకున్నాడు. ఆటో అతను లలిత గారిని ప్రసాదరావు గారిని హాస్పిటల్ దగ్గర దింపి, అమ్మా చాలా ఎండగా ఉంది, మీరు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడతారు, నేను మీ చెకప్లన్నీ పూర్తి చేసుకుని వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, మిమ్మల్ని మళ్ళీ తీసుకెళ్ళి ఇంట్లో దింపుతాను అని చెప్పి హాస్పిటల్ బయటే వెయిట్ చేస్తూ ఉన్నాడు.
హాస్పిటల్లో పనంతా ముగించుకొని లలిత గారు, ప్రసాదరావు గారు బయటకు వచ్చినప్పుడు ఆటో అతను హాస్పిటల్ ఆవరణలోనే ఉన్నాడు. తిరిగి మళ్ళీ ఆటోలో ఇంటికి చేరుకున్నారు. ఆటో అతను లలిత గారికి తన ఫోన్ నెంబర్ ఇచ్చి, అమ్మా, మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, నేను వెంటనే వస్తాను, మీరు అసలే నడవలేకపోతున్నారు అనగానే ఆ ఆటో అతను వారి మీద చూపిస్తున్న ప్రేమకు చాలా సంతోషం కలిగింది లలిత గారికి. డబ్బులు తీసుకుని ఆటో నడుపుకునే వ్యక్తే అయినా ఎంత ప్రేమగా మాట్లాడాడు. కన్న కొడుకు మాత్రం కొంచెం కూడా కనికరం లేకుండా నేను రాను, నాకు కుదరదు అని చెప్పేశాడు అనుకుంటూ లలిత గారు మెల్లగా భర్తని నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లారు. ప్రసాదరావు గారికి 6 నెలల క్రితం పక్షవాతంతో కాలు చెయ్యి చచ్చుబడిపోయాయి. అప్పటి నుంచి వారు ట్రీట్మెంట్ కోసం కొడుకింట్లోనే ఉంటున్నారు. ప్రసాదరావు గారి రిటైర్మెంట్ డబ్బుతోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక్క రూపాయి కూడా కొడుకు నుంచి వారు ఆశించలేదు. ప్రతిసారి ఊరు నుంచి సిటీకి రావడం ఇబ్బందిగా ఉంటుంది అని మాత్రమే కొడుకింట్లో ఉంటున్నారు. చేతనైన సాయం చేస్తూనే ఉన్నా కొడుకు, కోడలు తల్లిదండ్రుల్ని అసహ్యించుకుంటూనే ఉండేవారు. ఇంకా తమ డబ్బుతోనే అన్నీ జరుగుతున్నట్టు ఫీల్ అయిపోతూ ఉండేవారు. ఒకరోజు ప్రసాదరావు గారిని పరామర్శించడానికి తన ఆఫీస్ ఫ్రెండ్ ఆనందరావు గారి ఇంటికి వస్తున్నానని ఫోన్ చేసి చెప్పగానే లలిత గారు చాలా సంతోషించారు. అది ఆదివారం కావటంతో కొడుకు కూడా ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు లలిత గారు, బాబు, సాయంత్రం మీ నాన్నగారి స్నేహితులు కొందరు ఇంటికి వస్తున్నారు, వారి కోసం ఆహారం సిద్ధం చేయాలి, దానికి కావలసిన ఖర్చులు మొత్తం నేనే ఇస్తాను అని చెప్పారు లలిత గారు. కానీ కోడలు చిత్ర వంటలు చేయడానికి నిరాకరించింది. నేనేమైనా మీకు పని మనిషిని అనుకుంటున్నారా? మిమ్మల్ని భరించడమే ఎక్కువ, ఇంకా మీకోసం వచ్చే వారందరికీ నేను సేవలు చెయ్యాలా? అదేం కుదరదు, ఏమేం కావాలో మీరే చేసుకోండి, నేను మాత్రం వాళ్ళందరికీ భోజనాలు సిద్ధం చేయలేను అని గట్టిగా చెప్పేసింది కోడలు. దాంతో చేసేదేం లేక లలిత గారే ఆ భోజనం ఏర్పాట్లన్నీ చేశారు. ఆ సాయంత్రం ఆనందరావు గారితో పాటు మరికొంతమంది స్నేహితులు కూడా ప్రసాదరావు గారిని కలవడానికి వచ్చారు. స్నేహితులందరినీ కలుసుకోవటంతో ప్రసాదరావు గారికి చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎంతో సంతోషంగా హుషారుగా కనబడుతున్నారు. వారందరూ రాగానే లలిత గారు అందరికీ టీలు, స్నాక్స్ ఇచ్చారు. వారందరూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆనందరావు గారు సుజిత్తో, బాబు, ఈరోజు నువ్వు ఇంత మంచి స్థితిలో ఉన్నావంటే అది నీ తల్లిదండ్రుల కారణంగానే. మీ తండ్రి గారు ఉద్యోగ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు చాలా సమర్థవంతంగా నిర్వహించారు. నీ తల్లి నిన్ను ఎంతో విలువలతో పెంచి పెద్ద చేసింది. ఇన్ని పనులు చేస్తున్నా లలిత గారు ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు చెరిగేదే కాదు.
ఇవన్నీ చేయడం అంత సులభం కాదు. నువ్వు మీ తల్లిదండ్రుల్ని ఎప్పుడూ గౌరవించాలి. వాళ్ళ ఎడల కృతజ్ఞతాభావంతో ఉండాలి. నువ్వు ఈ స్థాయికి చేరుకోవడానికి వాళ్ళు చాలా కష్టపడ్డారు. వారికి ఈ వయసులో ఆనందాన్ని ఇవ్వడం మీ బాధ్యత అనగానే అప్పుడు సుజిత్, అంకుల్, ఈ లోకంలో వాళ్ళొక్కరే తల్లిదండ్రులు కాదు. ప్రతి తల్లిదండ్రులు ఏదైతే చేస్తున్నారో దాన్నే వాళ్ళు కూడా చేశారు అనగానే లలిత గారి కళ్ళు చెమ్మగిల్లాయి. అందరి ముందు కొడుకు అలా మాట్లాడుతూ ఉంటే తనకి అవమానంగా అనిపించింది. వెంటనే కన్నీళ్లు తుడుచుకొని వచ్చిన అతిథులతో చెప్పింది, అవునండి, మీరు కరెక్ట్గానే చెప్పారు. మా సుజిత్ చాలా మంచివాడు. వాళ్ళ నాన్నగారి పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటాడు. మాకు ఏ లోటు రానివ్వడు. మా విషయంలో చాలా ప్రేమగా బాధ్యతగా ఉంటాడు అని చెప్పారు. అతిథులందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయిన తర్వాత సుజిత్ తన తల్లిపై చాలా కోపంగా విరుచుకుపడ్డాడు. అమ్మా, మీరు నా ముందు నటించకండి. నేను మిమ్మల్ని పట్టించుకోవడం లేదని వాళ్లతో మీరే చెప్పారు కదా, అందుకే కదా వాళ్ళు నాకు క్లాస్ పీకడానికి ట్రై చేశారు. అయినా మీరు నా కోసం ఏం చేశారు? ప్రతి తల్లిదండ్రులు చేసేదేగా చేశారు అన్నాడు సుజిత్. కొడుకు నోటి నుంచి అంత కఠినమైన మాటలు విని లలిత గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మాటలకు ప్రసాదరావు గారు, బాబు, ఎంతో కష్టపడి పెంచి రాత్రిపూట నిద్రని తిండిని త్యాగం చేసి నిన్ను ఇంతటి వాడిని చేస్తే నువ్వు నీ తల్లి పెంపకాన్నే ప్రశ్నిస్తున్నావా? అది కూడా నీ భార్య ముందు. నువ్వు పూర్తిగా నీ భార్య వల్ల చిక్కుకుపోయావు. ఆమె రాగానే నిన్ను పూర్తిగా మార్చేసింది అన్నారు ప్రసాదరావు గారు. నిజంగానే చిత్ర సుజిత్ తల్లిదండ్రుల ప్రేమ నుంచి బయటకొచ్చి తనను మాత్రమే ప్రేమించాలని కోరుకునేది. అందుకే సుజిత్ని ఎంతగానో ప్రేమిస్తున్నట్టు నటిస్తూ ఉండేది. కొద్ది రోజుల తర్వాత ఒకరోజు సుజిత్కి అనుకోకుండా జ్వరం వచ్చింది. 3 రోజుల వరకు తగ్గలేదు. లలిత గారు, ప్రసాదరావు గారు సుజిత్ని తన ఆరోగ్యం గురించి అడిగినప్పుడు, ఏదో మొక్కుబడిగా ఇప్పుడు అడుగుతున్నారా మీరు నా ఆరోగ్యం ఎలా ఉంది అని? 3 రోజుల నుంచి చిత్ర రాత్రంతా నిద్రపోకుండా నన్ను చూసుకుంటుంది, మీరు హాయిగా నిద్రపోతున్నారు అనగానే లలిత గారికి చిన్నప్పటి నుంచి ఎన్నో నిద్రలేని రాత్రులని కొడుకు కోసం గడిపి కొడుకుని ఇంతటి వాణ్ణి చేసినందుకు తనకు దక్కిన బహుమానానికి ఎంతగానో బాధపడింది. బాబు, మీ తలుపులు మూసుంటాయి. రాత్రిపూట మేం మాటి మాటికి వచ్చి డిస్టర్బ్ చేస్తే బాగుండదు కదా, అందుకే పదే పదే నీ దగ్గరికి రాలేదు అని సంజాయిషి ఇస్తున్నట్టుగా అన్నారు లలిత గారు. వెంటనే ప్రసాదరావు గారు, బాబు సుజిత్, నువ్వు ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు.
నేను ఆఫీస్ పనుల్లో ఎంతో బిజీగా ఉన్నా మీ అమ్మ నిన్ను చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా పెంచింది. నీకు ఏదైనా ఒంట్లో బాలేనప్పుడు రాత్రంతా ఒక్కటే మెలకువగా ఉండేది. నేను మళ్ళీ తిరిగి ఆఫీస్కు వెళ్ళాలని, నాకు నిద్ర సరిపోకపోతే ఇబ్బంది అని నన్నెప్పుడూ నిద్రలేపేది కాదు. రాత్రంతా నీ వల్ల మెలకువగా ఉన్నా సరే ఉదయం లేచి తన విధులన్నీ నిర్వర్తించేది. పెద్దయ్యే వరకు మీకు రాత్రిపూట ఏ సమస్య ఉన్నా తనే మీతో పాటు మెలకువగా కూర్చునేది. మీ పరీక్షల సమయంలో కూడా మీకు టీ ఇస్తూ మీరు చదువుతున్నంతసేపు మీ ఎదురుగానే ఉండేది. ఈరోజు నువ్వు చదువుకుని ఇంత మంచి ఉద్యోగం చేస్తున్నావు అంటే దానికి మీ తల్లే కారణం. ఎప్పుడైతే చిత్ర భార్యగా నీ జీవితంలోకి అడుగుపెట్టిందో అప్పుడే నువ్వు నీ తల్లిదండ్రులు చేసిన త్యాగాలన్నీ మర్చిపోయావు. నీ భార్యకు నీ తల్లి నీ మీద శ్రద్ధ చూపించడం అస్సలు ఇష్టం ఉండదు. నీ పైన తనకు మాత్రమే అధికారం ఉందని తను భావిస్తుంది. నీ భార్య నిన్ను ఇంప్రెస్ చేయడానికి చాలా విషయాలు చేస్తూ ఉంటుంది. నీ పుట్టినరోజు నాడు నీకు ఇష్టమైన వంటకాలన్నీ చేయడం, నీ కోసం మంచి మంచి బహుమతులు తీసుకురావడం, వీటన్నింటి వల్ల నువ్వు ఆవిడ వల్ల చిక్కుకొని నీ తల్లిని క్రమంగా నీ మనసులోంచి దూరం చేశావు. ఈ విషయాలన్నీ మేము ఎప్పుడో అర్థం చేసుకున్నాము, కానీ వాటి గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. ఒక కొడుకు తన తల్లిదండ్రుల త్యాగాలు మర్చిపోయేంత పెద్దవాడైపోతాడని, మీరిద్దరూ నా గురించి ఏం చేశారు అని ప్రశ్నిస్తాడని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఉదయం మీ గదిలోకి లలిత బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చినప్పుడు నువ్వేం చెప్పావు? మేం తర్వాత తింటాము, రాత్రంతా చిత్ర అస్సలు నిద్రపోలేదు, ఆమెను ఇప్పుడు విశ్రాంతి తీసుకోనివ్వండి, మీరు మాటి మాటికి వచ్చి డిస్టర్బ్ చేయకండి అన్నావు కదా. ఇన్నేళ్ళు నిన్ను పెంచి పెద్ద చేసి నీకోసం అన్నీ త్యాగం చేసిన తల్లి త్యాగాలన్నింటినీ నువ్వు ఒక్క మాటతో ఆవిరి చేసేశావు. మేమింకా ఇవన్నీ సహించలేము. నువ్వు నీ భార్య మీరు అనుకున్నట్టుగానే సంతోషంగా జీవించండి. మేము ఇక్కడి నుంచి బయలుదేరాలి అని అనుకుంటున్నాము అన్నారు. అప్పుడు చిత్ర వెంటనే, మామయ్య గారు మీరు చాలా మంచి విషయం చెప్పారు. ఇతరుల ఇళ్లల్లో పని మనుషుల్లా జీవించడం కంటే సొంత ఇంట్లో ఒక పూట తిండి లేకుండా ఉండడమే మంచిది అంటూ చిరునవ్వు నవ్వి, మీ ట్రైన్కి ఆలస్యం కావచ్చు, తొందరగా బయలుదేరండి అంది. ఆ మాటలకు సుజిత్, నాన్నగారు మీరు చాలా మంచి పని చేశారు, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు గనక ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలన్న నిర్ణయం తీసుకోకపోతే నేనే మిమ్మల్ని నా ఇంట్లోంచి బయటకు పంపించేసేవాణ్ణి అనగానే తల్లిదండ్రులిద్దరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా లలిత గారు, ప్రసాద్ గారు తన సామాన్లన్నీ సర్దుకొని ఊరికి బయలుదేరారు. ఊర్లోని తమ సొంత ఇంటికి వెళ్ళి ఈ అవమానాలన్నింటినీ తలుచుకుంటూ రాత్రికి నిద్రపోయారు. కానీ ఉదయం ప్రసాదరావు గారు తిరిగి లేవనే లేదు. ఈ సమాచారం అందుకున్న సుజిత్ భార్యతో కలిసి ఇంటికి చేరుకున్నాడు.
లలిత గారు భర్త పోయిన దుఃఖంలో కొడుకు మీద అసహ్యంతో కొడుకు వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఏడుస్తూ అలానే కూర్చున్నారు. కర్మకాండలన్నీ ముగించుకొని ఇంటిని అమ్మేసి తల్లిని ఏదైనా ఓల్డేజ్ హోంలో జాయిన్ చేసి తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోవాలనుకున్నారు. అందుకే విలువైన వస్తువులన్నీ సేకరిస్తూ సుజిత్ తండ్రి బీరువాని తెరిచాడు. చిన్నప్పటి నుంచి చాలాసార్లు తండ్రి బీరువాలో ఏముందో చూడాలని చాలా ప్రయత్నించేవాడు సుజిత్. కానీ తన తండ్రి ఎప్పుడూ తన బీరువా తెరిచి చూడడానికి సుజిత్కి అనుమతి ఇచ్చేవాడే కాదు. అయితే ఈరోజు ఆయన లేరు. ఎట్టకేలకు సుజిత్కి తండ్రి బీరువాలో ఏముందో తెలుసుకునే అవకాశం దొరికింది. ఆ బీరువా తలుపులు తెరిచి చూడగానే సుజిత్ ఆశ్చర్యపోయాడు. ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇంకా ఇతరితర డాక్యుమెంట్స్ చాలా ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ ఉన్న ఫైల్లో సుజిత్కి దత్తత పత్రాలు కనిపించాయి. అందులో ఏముందో అని చదవడం ప్రారంభించగానే అతని కాళ్ల కింద నేల కంపించినట్టయింది. 20 ఏళ్ల క్రితం సుజిత్ని ఒక అనాథాశ్రమం నుంచి దత్తత తీసుకున్నారు. అదే విషయం ఆ పేపర్లో రాసుంది. ఈ విషయం చదువుతున్నప్పుడు సుజిత్ కళ్ళల్లోంచి నీళ్లు కారడం మొదలైంది. అతని శరీరం నిర్జీవంగా మారిపోయింది. అతని చేతుల్లోంచి ఆ కాగితం జారి నేల మీద పడిపోయింది. చిత్ర ఆ పేపర్లన్నీ చూసి చదవగానే ఆమె కూడా ఆశ్చర్యపోయింది. ప్రసాదరావు గారు తన ఆస్తిని, ఆభరణాలన్నింటినీ సుజిత్ ఇంకా చిత్ర పేర్ల మీదకి రాసిచ్చారు. సుజిత్కి ఒక్కసారిగా భూమి రెండు భాగాలుగా చీలిపోయి అందులో పడిపోతున్నట్టు అనిపించింది. నా తల్లిదండ్రుల విషయంలో నేనేం చేశాను? అనాథగా బతకాల్సిన నాకు కొత్త జీవితాన్ని అందించిన నా తల్లిదండ్రులు నా కోసం తమ కోరికలన్నింటినీ పక్కన పెట్టి ఈ అనాథకు వారి హృదయాల్లో స్థానం కల్పించారు. 4 రోజులు నేను వారిని జాగ్రత్తగా ప్రేమగా చూసుకోలేకపోయాను. నా ఇంట్లో స్థానం ఇవ్వలేకపోయాను. ఆకలితో అలమటించాల్సిన నన్ను తీసుకొచ్చి తమ కొడుకుగా పెంచిన వారికి 2 పూట్ల భోజనం కూడా సరిగ్గా పెట్టలేకపోయాను అంటూ ఏడుస్తూ తండ్రి ఫోటో ఎదురుగా మోకాళ్ల మీద కూర్చొని క్షమాపణలు చెప్పడం ప్రారంభించాడు. తండ్రి ఫోటో ముందు కూర్చొని ఏడుస్తూ తన బాల్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం మొదలుపెట్టాడు. అలా అతనికి తన చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చింది. ఆ ఇంట్లో ప్రసాదరావు గారు, తన తమ్ముడు కలిసి నివసించేవారు. సుజిత్కి తన బాబాయి కొడుకు రోహిత్కి ఒకరోజు చాలా పెద్ద గొడవ జరిగింది. ఇద్దరూ కొట్టుకొని దెబ్బలు కూడా తగిలాయి.
తప్పు ఇద్దరిది అయినా రోహిత్ తల్లిదండ్రులు సుజిత్నే కొట్టడం మొదలుపెట్టారు. అప్పుడు లలిత గారు, ప్రసాదరావు గారు తమ్ముణ్ణి అడ్డుకుని ఆపే ప్రయత్నం చేశారు. అప్పుడు ఆ ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. ఏ ఇంట్లో సుజిత్తో రోహిత్తో ఎవరో ఒక్కరే ఉండాలి, ఎవరు ఉండాలనేది మీరే నిర్ణయించుకోండి. మీ నిర్ణయం సుజిత్తే అవుతే మేము ఇంట్లోంచి ఇప్పుడే బయటకు వెళ్ళిపోతాం అని చెప్పారు. కానీ లలిత గారు, ప్రసాదరావు గారు సుజిత్ను వదులుకోవడానికి అస్సలు ఒప్పుకోలేదు. ఆ రోజు ప్రసాదరావు గారితో, తమ్ముడు, వాడి కోసం మమ్మల్ని వదులుకుంటున్నావు కదా, దీనికి నువ్వు సరైన శిక్ష అనుభవిస్తావు, అప్పుడు మా విలువేంటో నీకు తెలిసొస్తుంది అంటూ వెళ్ళిపోయారు. ఆ మాటలన్నీ ఆ వయసులో అర్థం కాలేదు, కానీ ఇప్పుడు సుజిత్కి మొత్తం మెల్లమెల్లగా అర్థమవుతుంది. నాన్న, నన్ను క్షమించండి, మీరు నా కోసం అందరినీ వదులుకున్నారు, ఈ అనాథ కోసం మీ కుటుంబాన్ని దూరం చేసుకున్నారు. కానీ చివరికి నేను మిమ్మల్ని అనాథలుగా చేశాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను, క్షమించడానికి వీలులేని ఘోర పాపం చేశాను. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. నేనెప్పుడూ మీ పట్ల కొడుకుగా నా కర్తవ్యాన్ని నెరవేర్చలేకపోయాను అని ఏడుస్తూ ఎప్పుడు రాత్రయిందో, ఎప్పుడు మగత నిద్రలోకి జారుకున్నాడో తనకే తెలియదు. అప్పుడే తన తల మీద ఎవరో నిమురుతూ, బాబు ఏడవకు, బాధపడకు అన్న స్వరం వినిపించింది. తను గబుక్కున కళ్ళు తెరిచి చూశాడు. కానీ అక్కడెవ్వరూ లేరు. తనకు బాగా గుర్తు, చిన్నప్పటి నుంచి తన తలను అలా నిమిరేది తన తల్లిదండ్రులే. సుజిత్ వెంటనే లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి లలిత గారి కాళ్ళు పట్టుకున్నాడు. కొడుకు అలా కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ, అమ్మా నన్ను క్షమించు, మీరు నా విషయంలో చేసిన మేలుకు నేనేమిచ్చినా కూడా మీ రుణం తీర్చుకోలేను. ఒక్కసారి నన్ను క్షమించి ఇంకొక అవకాశం ఇవ్వమ్మా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ ప్రాధేయపడ్డాడు. సుజిత్ అలా ఏడుస్తూ క్షమాపణలు చెబుతూ ఉంటే లలిత గారి కోపం అంతా ఒక్కసారిగా కరిగిపోయింది. సుజిత్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. తల్లిదండ్రులు లేని ఒక అనాథ అయిన తనను పెంచి ఇంతటి వాణ్ణి చేసిన తన తల్లిదండ్రులు తిరిగిన ఈ ఇంటిని బిడ్డల నిరాదరణకు గురై అనాథలుగా మారిన తల్లిదండ్రులకు నీడ కల్పించడం కోసం వృద్ధాశ్రమంగా మార్చాలని నిర్ణయించుకున్నాడు. లలిత గారిని తమతో పాటు తన ఇంటికి తీసుకెళ్లి చాలా జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టాడు. మనవడు బంటితో ఆడుకుంటూ భర్త పోయిన దుఃఖం నుంచి తొందరగానే బయటపడ్డారు లలిత గారు. కానీ ఎప్పుడూ భర్త మరణించకముందే కొడుకుకు కనువిప్పు కలిగి ఉంటే బావుండేది అని బాధపడుతూనే ఉంటారు.
లలిత గారికి కలిగిన ఆ బాధని మాత్రం ఎవ్వరూ దూరం చేయలేకపోయారు. ఇదండి ఈరోజు కథ. కనీసం సుజిత్కి చివరి రోజుల్లోనైనా తల్లిని చూసుకునే అవకాశం దక్కింది. కానీ కొంతమందికి అలాంటి అవకాశం కూడా దక్కదు. వాళ్ళు చేస్తున్నది తప్పు అనే కనువిప్పు వాళ్ళకి కలిగేసరికి అంతా అయిపోయి ఉంటుంది. వాళ్ళు అప్పటికే తల్లిదండ్రులను దూరం చేసుకుని ఉంటారు. సుజిత్ లాగా చనిపోయాక ఫోటో ముందు కూర్చుని ఏడిస్తే ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. వారు బ్రతికుండగానే వారి విలువలను గ్రహించి తల్లిదండ్రుల్ని ఆదరించాలన్న విషయం కన్నబిడ్డలు గ్రహిస్తే అంతకంటే అదృష్టం ఆ వయసులో వారికి మరొకటి ఉండదు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.